పంట పొలంలో అడవి జంతువులు, పక్షులు దాడి చేసే నాశనం చేయకుండా ఉండేందుకు రైతులు పలు రకాల చర్యలు చేపడుతుంటారు. అయితే ఇందుకోసం సాధారణంగా రైతులు పంట పొలంలో వినూత్నమైన పద్ధతులను అనుసరిస్తుంటారు. కొంతమంది రైతులు పక్షులను తరిమి కొట్టేందుకు తమ పొలాల్లో దిష్టిబొమ్మలను ఏర్పాటు చేస్తుంటారు. మరికొందరు అడవి జంతువులను భయపెట్టేందుకు రకరకాల ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తుంటారు. మరికొందరు దెయ్యాలు, సినీతారల ఫోటోలతో కూడా ఫ్లెక్సీలు కూడా కడుతూ ఉంటారు. ఇలాంటి ఘటనలకు సంబంధించి వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటాయి. తాజాగా ఖమ్మం జిల్లాకు చెందిన ఓ రైతు మాత్రం తన మిరప తోటలో వెరైటీ ఫ్లెక్సీ ఏర్పాటు చేశాడు. ఇక ఆ ఫ్లెక్సీని చూసిన వారంతా ఆశ్చర్యంగా, ఆసక్తిగానూ చూస్తున్నారు. కూసుమంచి మండలం తురగూడెంకు చెందిన సురేష్ అనే రైతు 2 ఎకరాల్లో మిరప పంట సాగు చేశాడు. ప్రధాన రహదారి పక్కనే ఉండటంతో తన మిరప పంటపై ఇతరుల దృష్టి పడకుండా పలు రకాల ఫ్లెక్సీలు ఏర్పాటు చేశాడు. అందులో ఏర్పాటు చేసిన ఓ ఫ్లెక్సీ మాత్రం రైతు ఆవేదనకు అద్దం పడుతుంది. ఫ్లెక్సీలో అప్పు చేసిన వ్యవసాయం చేస్తున్న నన్ను చూసి ఏడవకరా అనే అక్షరాలతో పాటు యువత మేలుకో, రైతన్నను ఆదుకో అనే నినాదంతో ఏర్పాటు చేయడంతో ఆ దారిలో వెళ్లే వారంతా సురేష్ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని ఆసక్తిగా చూస్తున్నారు.
అలానే నా తోటి రైతులందరూ మిర్చి తోట బాగుంది బాబు, ఏదన్నా మనకి అలా జిట్టు బొమ్మలు అలాంటిది పెట్టమని చెప్తే నా సొంత తెలివితేటలతో ఒక యువతకి నేను ముందుగా దారి చూపెట్టినట్టు నాకు ఆలోచన ఉండి మనసులో యువత మేలుకో రైతన్న ఆదుకో అని చెప్పి ఒక ఫ్లెక్సీ పెట్టించి దాంట్లో నెంబరంగా కొటేషన్లు ఇచ్చి ఉంచాను. అలానే రైతుని ప్రతి వాళ్ళు ప్రతి బిజినెస్ చేసే వాళ్ళందరూ కానీ బిజినెస్ కాదు, కొద్ది గొప్ప రైతుని ఆలోచించండి, రైతుకి వెళ్ళి చూడండి.